సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ బిజీ ఉన్నారా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు సార్, ఇది మన Chevella BRS MLA kale yadaiah ఇప్పుడు ఇందాకనే ఢిల్లీలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నట్టు రేవంత్ రెడ్డి మరి నవ్వుకుంటా చేస్తున్న విజువల్స్ సోషల్ మీడియా అంతా వైరల్ అవుతుంది.
చూశాను సార్, చూశాను సార్. నేను అది సోషల్ మీడియాలో
ఇప్పుడు 1 మినిట్లోనే స్టేట్ అంతా చక్కర్లు కొడుతుంది.
సార్ సార్ అవును సార్.
మీరు మొన్ననే మరి పోచారం శ్రీనివాస్ రెడ్డిని కాంగ్రెస్లోకి తీసుకోవడాన్ని మీరు తీవ్రంగా వ్యతిరేకించారు. తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ది వ్యతిరేకించారు, దానం నాగేందర్ది వ్యతిరేకించారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే పట్నం సునీత మహేందర్ రెడ్డిని, కడియం శ్రీహరిని మీరు పొట్టు పొట్టు కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని ఇట్లా తప్పు అని చెప్పారు. మరి అయినా ఇది మీ మాట అంటే చేరట్లేదా, వినట్లేదా ఏంది?
నా మాట కాదు సార్, పార్టీలో సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారికి తెలియకుండా జగిత్యాల్లో డాక్టర్ సంజయ్ని పార్టీలో చేర్చుకున్న విధానాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు జగిత్యాల్లో టోటల్ గా నిరసించినారు.
ఉమ్, ఉమ్,
అయినా సరే ఒక విషయం ఏంటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ను భూస్థాపితం చేయాలన్నటువంటి ఒక బలమైన కోరిక ఉంది. సో కాంగ్రెస్ ఎప్పటి నుంచో పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకిస్తూ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఆ ఎమోటివ్ ప్లాంక్ లేకుండా, ఆ ఎమోషనల్ అప్పీల్ లేకుండా కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ లాంటి దివాళా రాజకీయాలు చేస్తుంది, కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు తేడా లేదు అని నిరూపించడమే రేవంత్ రెడ్డి యొక్క ముఖ్య లక్షణము.
ఉమ్,
తద్వారా బీజేపీకి రేపు భవిష్యత్తులో ఉపయోగపడాలని అన్నప్పుడు సెక్యులర్ ఫోర్సెస్ అన్నిటినీ మొత్తంగా నాశనం చేసేసి బీజేపీకి అనుకూలంగా ఈయన ప్రవర్తిస్తా ఉన్నాడు సార్.
ఉమ్.
ఈయన వల్ల రాష్ట్ర కాంగ్రెస్ ఒక అధోగతి పాలవుతుంది. ఈయన పరిపాలన ఇటనే కొనసాగితే, ఇదే రకంగా పార్టీ ఫిరాయింపులను తీసుకువస్తే ఇంకా పార్టీ సర్వనాశనం అవుతుంది సార్. నేను అడుగుతున్నాను, రంగారెడ్డి జిల్లాలో సేవ ఉన్న వాళ్ళు, మంచి వాళ్ళు, నిజాయితీగా ఉన్న కార్యకర్తలు లేరా? kale yadaiah రాకుంటే రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ బతకదా? ఏం అవసరం ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి? ఈనాడు వచ్చిన ముప్పేంది? అంత పచ్చి అబద్ధం సార్, మోసకారి దగుల్బాజీ రాజకీయం చేస్తా ఉన్నాడు సార్. ఈయన వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట పూర్తిగా నానాటికి దిగజారుతున్నది. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, సంఘ సంస్కర్తలు
కాదు సార్, సార్ ఒక్క నిమిషం, మీరు ఇట్లా అంటారు. మరి కేసీఆర్ మేము ప్రభుత్వాన్ని కూలుస్తాము, మేము అందరిని తీసుకున్నామని రెంకలు వేస్తుంటే మేము ఖాళీగా కూర్చోవాలా అని అంటున్నారు. మరి కేసీఆర్ మరి తీసుకోకుండా ఉంది, నేనే తీసుకుంటున్నా.
సార్, నాడెన్నడూ ఒకసారి అని ఊరుకున్నాడు సార్. ఈ ప్రభుత్వం నిలబడుతున్న గ్యారంటీ లేదు, రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు, పార్టీ అభయహస్తాన్ని అమలు చేయలేడు, రైతు బంధు అమలు చేయలేదు, రైతు భరోసా సంగతి అసలు ఊసే ఎత్తట్లేదు, రైతు రుణమాఫీ గురించి అంత పచ్చి అబద్ధాలు ఆడినాడు, అలవిగాని ప్రామిసెస్ చేసినాడు, అసలు అభయహస్తం మీద ముఖ్యమంత్రికే నమ్మకం లేదు అనేటువంటి ఒరవడి లోపల ఈ ప్రభుత్వం నిలవదు అని అన్నాడు తప్ప ఈయన పార్టీ ఎమ్మెల్యేలను నేను కొనుక్కుంటా, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్ లోకి పోతారు, వీళ్ళకి ఎవరికి ఐడియాలజికల్ కమిట్మెంట్ లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరికి వ్యక్తిత్వమే లేదు అన్నట్టుగా మాట్లాడినాడు సార్. ఇది కేవలం రాజకీయ అవకాశవాదము. తన ప్రభుత్వానికి ఏదో ముప్పు ఉంది అని ఒక పచ్చి అబద్ధం ఆడి తద్వారా అవకాశవాద రాజకీయాలకు తెరదీసినాడు. ఈ ముఖ్యమంత్రి అతి నీతి బాహ్యమైన నాయకుడు సార్. ఈయన వల్ల పార్టీ సర్వనాశనం అవుతుంది.
ఎందుకు సార్? సార్ మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఖర్గే ఆధ్వర్యంలో మీరు జాయిన్ అయ్యారు.
తప్పకుండా సార్, కాంగ్రెస్ భావజాలాన్ని కాపాడతాం, కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా నిలబడతాం, కాంగ్రెస్ ఐడియాలజీ కోసం కృషి చేస్తాం, కాంగ్రెస్ లో అవకాశవాద రాజకీయాలు జరిగితే దాన్ని వ్యతిరేకిస్తాం. అసలు పార్టీ మేనిఫెస్టోలో ఏముంది సార్? నేషనల్ మేనిఫెస్టోలో, న్యాయపత్రాలో ఏముంది? పార్టీ నిరోధక చట్టానికి సవరణ చేసేసి ఇతర పార్టీల నుంచి వచ్చే నాయకులు ఆటోమేటిక్ గా ఆ పార్టీ ద్వారా వచ్చినటువంటి పదవులు కోల్పోయే విధంగా చేస్తామని అన్నాం కదా సార్.
హ్మ్.
పార్టీ యొక్క మేనిఫెస్టోను సపోర్ట్ చేస్తున్నా నేను.
హ్మ్.
ఏ పార్టీ మేనిఫెస్టో అయితే చిదంబరం గారు తయారు చేశారో, మల్లికార్జున్ ఖర్గే గారు, తర్వాత మా పార్టీ ప్రధాన నాయకుడు రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ ఇట్లాంటి వాళ్ళ నేతృత్వంలో ఆనాడు మేనిఫెస్టో రిలీజ్ చేసినారు కదా, ఆ మేనిఫెస్టోని సపోర్ట్ చేస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. అవును కానీ ఇప్పుడు సార్
ఇప్పుడు ఇట్లాంటి నీతి బాహ్యమైన రాజకీయాలు చెయ్యకపోతే రేవంత్ రెడ్డిని వ్యతిరేకించాల్సిన అవసరం ఏముంది?
మీరు మీరు ఒక రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తారు. మరి పక్కకు మరి
నేను టార్గెట్ చేయట్లేదు సార్, ఆయనే అట్లా తయారు చేస్తున్నాడు. పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తున్నాడు. పార్టీ యొక్క గౌరవం అంతా తగ్గిపోతుంది. ఆనాడు ప్రజలు ఒక 6 నెలల క్రితమే కదా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టింది
అవును సార్. ఇప్పుడు దీపాదాస్ మున్షి కూడా పక్కకే ఉంది. తర్వాత ఇదంతా కూడా మరి మల్లికార్జున ఖర్గేకు, రాహుల్ గాంధీకి తెలియకుండా చేస్తున్నారు.
సార్.
ఢిల్లీలో కప్పుకున్నారు సార్.
పార్టీ అధిష్టాన వర్గాన్ని తప్పుతో పట్టిస్తున్నాడు. ఒక రకంగా తన పార్టీ ప్రభుత్వానికి ముప్పు ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇదంతా అబద్ధము. నేను అందుకే ఒకసారి కేసీఆర్ కి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒకసారి పత్రికా ప్రకటన విడుదల చేయవయ్యా, నేను అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగట్టే ఉద్దేశం నాకేది లేదు అని అంటే రేవంత్ రెడ్డి అవకాశవాద రాజకీయాలు మరీ పూర్తిగా బహిర్గతమైతే అని చెప్పిన
మరి అప్పుడు వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ మేము ఇప్పుడు సార్ ఆల్రెడీ సంవత్సరం దగ్గరకు వస్తుంది సార్. 7 నెలలు అయిపోయింది. ఇంకో నాలుగేళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్స్ రానే వస్తాయి కదా.
సార్. అంత అబద్ధం సార్. అసలు ఈ ప్రభుత్వానికి డోకా లేదు, ఇది అంత అబద్ధము. కొంతమంది బిజినెస్ పర్సన్స్ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉండరో వాళ్ళకి వాళ్ళ వ్యాపార లావాదేవీల విషయంలో కూడా ఈయన పూర్తి హామీ ఇవ్వడం వల్ల, అంటే ఇసుక దొంగతనాలకు, కంకర దొంగతనాలకు, తర్వాత కలప దొంగలకు, తర్వాత పీడిఎస్ రైస్ దొంగలకు, ఇట్లాంటి వాళ్లకు సర్దు కట్టడానికని రేవంత్ రెడ్డి కంకణం కట్టుకొని ఉన్నాడు కాబట్టి అట్లాంటి దగులుబాజీ వాళ్ళే వచ్చి పార్టీలో చేరుతున్నారు తప్ప నిజాయితీ గల బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు ఏ ఎమ్మెల్యేలు రావట్లేదు సార్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వాళ్ళందరి చరిత్ర చూడండి.
Okay sir.
పోచారం శ్రీనివాసరెడ్డి చరిత్ర ఏంది, దానం నాగేందర్ చరిత్ర ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది సార్? వీళ్ళు ప్రజా కంటకమైనటువంటి నాయకులు. వీళ్ళని చేర్చుకుంటే ఏదైనా పార్టీకి బలం వస్తుందా? పార్టీలో కార్యకర్తలు చాలా దెబ్బతింటారు.
అవును సార్. చాలా మంది ఫోన్ చేసి ఇది మనకు మైనస్ అయితది. బీజేపీకి అడ్వాంటేజ్ అయ్యేటట్టుంది అంటున్నారు కదా!
పూర్తిగా అట్లనే జరిగింది కదా. అందుకే 8 సీట్లు తెచ్చుకున్నాం కదా సిగ్గు లేకుండా. అసలు ఈ ఫిరాయింపుదారులకు టికెట్లు ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించినారు ప్రజలు మొన్న.
<laughs> ఆ!
ఇప్పుడు తన తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి, తన ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజాకంటకంగా ఉన్న తన పరిపాలన నుంచి ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఈ ఫిరాయింపులు అనే దానికి తెరదీసినాడు సార్.
ఆహాహా! సార్ ఇప్పుడు మీరు సరే మీకు 64, 65 సీట్లున్నాయి. అధికారం మీరు ఉన్నారు కాబట్టి బలం ఉందని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళయి దాదాపు ఇప్పటికే ఆరుగురిని జాయిన్ చేసుకున్నారు. రేపు మరి బీజేపీ వాళ్ళకి 8 సీట్లున్నాయి. వాళ్ళు బీఆర్ఎస్‌ల నుంచి కొందరిని, తర్వాత కాంగ్రెస్ నుంచి కొందరిని ఒక 52 మందిని తీసుకుంటే వాళ్ళకి 60 సీట్లు అయితాయి. అప్పుడు మరి వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అప్పుడు మీరు మీ
సార్ ఎంత హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు సార్.
అట్లా అంటలేదు సార్.
ఎవరికైనా 33 మార్కులు వచ్చిన వాడికి 3 మార్కులు గ్రేస్ మార్కులు వచ్చి 35 చేస్తాడు కానీ.
నేను సార్ నేను అట్లా అంటలేను సార్. నేను అనేది ఏందో మీకు అర్థం కాలే. హలో! ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి 65 సీట్లు ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళని ఫటాఫటా తీసుకుంటున్నాడు. ఇది తప్పు కదా! తప్పు చేస్తుండు కదా!
అవును,
రేపు ఇదే అదనుగా చూసుకొని బీజేపీ వాళ్ళు కూడా అధికారం ఏర్పాటు చేయాలని కేంద్రంలో ఎన్డీఏ ఉంది కాబట్టి, అవును మరి రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఆయన తీసుకున్నప్పుడు మీరు ఎవరు అడగలేదు కదా! ఆయన చేస్తే తప్పు కానప్పుడు మేం చేస్తే తప్పేంది అని చెప్పేసి వీళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, పొంగులేటి కానీ, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఈయన అన్ని తప్పులు చూసిన తర్వాత చివరి ఆఖరిన ఇంకా 6 నెలలకో ఏడాదికో లాస్ట్‌కు మరి
అంటే ఏకనాథ్ షిందే లాగా చేస్తారంటారు. అంటే శివసేన ఏదైతే, అవును,
అట్లా అనలేను సార్. చేస్తారు అనట్లే. అట్లా చేసినా ఎవరు రేవంత్ రెడ్డికి రేపు మద్దతు ఇయ్యరు కదా అంటున్నా.
ఎవరు ఇవ్వరు ప్రజాస్వామ్యవాదులు ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి నాడు చేస్తున్నటువంటి నిర్వాకాన్ని హర్షించట్లేదు. రవ్వంత ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నవాడు ఎవడు కూడా ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు.
అదే ఇప్పుడు ఎందుకంటే సార్ ఇప్పుడు ఈయన ఎవరిని తీసుకోకపోతే రేపు బీజేపీ పార్టీ ఇంకో పార్టీ చేస్తే నాకు సపోర్ట్ చేసేది. బట్ ఈయననే ఇట్లా చేసిన తర్వాత అవునయ్యా మరి పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోని పోచమ్మ కొడుతుంది, మేము రామని చెప్పి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఎవడు కూడా రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ సపోర్ట్ చేయరు కదా.
కరెక్ట్ సార్, ప్రజలు పండగ చేసుకుంటారు సార్. రేవంత్ రెడ్డి గద్దె దిగిపోతే సరే ప్రజలు ఊపిరి పీల్చుకుంటారు, పీడ పోయింది, దరిద్రం పోయింది అనుకుంటారు.
<laughs>
ప్రజలను పూర్తిగా వంచినాడు కదా సార్, రైతులను అందరినీ.
సార్ ఇప్పుడు ఆయన పడిపోవడం అంటే
ఎక్కడుంది సార్ రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రుణమాఫీ అనే దానికి ఒక కాబినెట్ సబ్ కమిటీ అన్నాడు. అంత చెత్త. ఇవాళ రాష్ట్రంలో ప్రజలు అల్లల్లాడుతుంటే పోయి ఢిల్లీలో 4 రోజుల నుంచి కూర్చున్నాడు. ఏం సాధిస్తున్నాడు సార్?
కాదు సార్ మరి.
అసలు ప్రభుత్వమే సరిగా ఏర్పడలేదు, కేంద్ర నిధుల కోసం నేను ఢిల్లీలో ఉన్నా అని పచ్చి అబద్ధం అన్నాడు. ఆయన అనుకుంటున్నాడు ఏదో పిల్లి కాళ్ళు మూసుకొని పాలు తాగితే నిజంగా లోకమంతా కళ్ళు మూసుకుందని అనుకుంటున్నాడు. ఆయనకు అసలు అర్థం అవ్వట్లేదు. తెలంగాణ ప్రజల విజ్ఞత, రాజకీయ చతురత మీద ఆయనకి అవగాహన లేదు సార్. ఏదో లేకి మాటలు మాట్లాడతాడు, చెట్టుకో మాట పుట్టుకో మాట, విన్నారా, ఏ రోటికి ఆ పాట పాడడం, ఇదంతా ఆయన పూర్తి నీతి బాహ్యమైన రాజకీయం సార్ ఆయనది.
సరే sir. Okay sir. Okay. Thank you sir. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి తప్పుని తప్పని కూడా మీరు ప్రశ్నిస్తున్నందుకు.
సార్ నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటే నిజాయితీ చంపుకొని, వ్యక్తిత్వం చంపుకొని నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం లేను sir.
Okay sir. Okay sir.
ఒకవేళ నేను నీతివంతమైన రాజకీయాలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీని వదిలేడతా.
Okay. Okay sir. Thank you sir. Thank you so much.
Right.